హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఇంకొక నీతి కథ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అదేమిటంటే, ఒక 4 ఆవులు పచ్చని మైదానంలో చక్కగా కలిసి ఐకమత్యంగా మేస్తూ ఉన్నాయి. అలా ఐకమత్యంగా ఉన్నంతకాలం వాటిని ఏవి ఏమీ చేయలేకపోయాయి. ఈవెన్ ఒక పులి కానీ సింహం కానీ ఏదైనా సరే ఏమీ చేయలేకపోయినాయి. ఒకరోజు సడన్గా వాటిలో వాటికి ఏదో గొడవ వచ్చి ఆ ఆవులు అనేవి విడివిడిగా ఉండడం మొదలుపెట్టినాయి. ఇదే అవకాశంగా చూసుకొని వాటిని పులి ఒక్కొక్కదాన్ని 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 చంపి తినడం మొదలుపెట్టింది. దీనివల్ల మనకి తెలిసింది ఏంటి ఫ్రెండ్స్, ఐకమత్యంగా ఉన్నంతకాలం ఏ పులి కానీ సింహం కానీ వాటిని ఏమి చేయలేకపోయినాయి. అది విడిగా ఉన్నంతకాలం వాటికి ప్రాబ్లం అనేది స్టార్ట్ అయ్యింది. కాబట్టి ఫ్రెండ్స్, ఐకమత్యం మన తోటితో ఉన్న వాళ్ళతో విభేదాలు పెట్టుకొని గొడవలు పెట్టుకొని వాళ్ళతో విరుద్ధంగా ఉండి చేయడం కంటే మనందరం ఐకమత్యంగా ఉంటే ఇప్పుడు మన తోటి వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అని అంటే చూసి నవ్వకూడదు. ఎప్పుడు మనం నవ్వి ఏముందిలే, వీళ్ళకి బాగా అయ్యింది, పోయినసారి నాకు అలా చేసిందిగా అందుకే వీళ్ళకి బాగా అయ్యింది, అవ్వాలి ఈసారి ఇంకా అవ్వాలి వాళ్ళకలా అని అనకూడదు ఫ్రెండ్స్. మనం ఎప్పుడు వాళ్ళు మన ఫ్రెండ్స్గా ఉండడం వలన వాళ్ళకి మనం హెల్ప్ చేయడం వలన వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లం వచ్చినా వాళ్ళు ఎదుర్కోగలుగుతారు. అవునా కదా? అందుకని చెప్పేసి ఐకమత్యమే మహాబలం ఈ కథలోని నీతి. పిల్లలకు కూడా మనం అదే నేర్పించాలి ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి ఐకమత్యంగా ఉండండి, గొడవలు పడకూడదు ఫ్రెండ్స్ తోటి, ఎలా ఉండాలి ఏంటి. ఫ్యామిలీలో కూడా అంతే ఫ్రెండ్స్. ఫ్యామిలీలో ఉమ్మడి ఫ్యామిలీస్ అనేది వరకు వచ్చాయి, ఇప్పుడు ఉండలేక మారిపోతున్నారు, ఉండలేక ఉమ్మడి ఫ్యామిలీస్ మారిపోతున్నాయి. అలా కాకుండా అందరు కలిసికట్టుగా ఉండి చక్కగా ఉంటే మనకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మనం అధిగమించగలం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కథ నచ్చితే నాతో పాటు అందరూ కలిసి హరే Radha Krishna నన్ను కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.